Praise God. దేవుని నామానికి స్తోత్రములు. మన రక్షకుడును ప్రభువును అయిన యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో మిమ్మల్ని అందరినీ కూడా ఈ ఉదయకాలమందు దేవుని వాక్య ధ్యానమునకు ఆహ్వానిస్తున్నాను. నిర్గమకాండం గ్రంథం 11వ అధ్యాయాన్ని ధ్యానం చేస్తూ ఉన్నాం. ఇది చిట్ట చివరి తెగులు ఐగుప్తు దేశంలో దేవుడు రప్పించిన దానిని గురించి, అత్యంత భయంకరమైనది, విస్తృతమైన తెగులును గురించి మోషే ముందుగా ఫరోను హెచ్చరిస్తున్న విషయం తెలియజేస్తుంది. So Moses gives a warning to Pharaoh. అయితే ఈ వార్నింగ్కి ఫారో రెస్పాండ్ అవ్వడు అన్న విషయం కూడా, తన హృదయమును కఠినం చేసుకుంటాడు అనే విషయాన్ని కూడా దేవుడే దానిని, ఫారో హృదయాన్ని కఠినం చేస్తారు అనే దానిని చదువుకుంటాము. Let us pray before we start our meditation. పరిశుద్ధుడా, మా ప్రియ ప్రభువా, మా రక్షక, మా దేవా, నీ ప్రజలైనటువంటి వారిని, నీవు ఏర్పరచుకున్న వారిని ఏ విధంగా ఐగుప్తు దేశం నుంచి విడిపించే ప్రయత్నంలో ఎన్నో నాయన లెసన్స్ని ఫారోకి టీచ్ చేస్తూ ఉన్నారు మీరు చేసిన మహత్కార్యములను బట్టి. అయితే తండ్రి, వాటికి రెస్పాండ్ అవ్వకుండా ఆయన మరి మీకు వ్యతిరేకంగానే ప్రవర్తిస్తూ ఉన్నాడు. అందుచేతనే మీరు తన యొక్క హృదయమును కఠినపరిచారు. ఈ విధంగా ప్రభువా, మాలో ఎవరమైనా కఠిన హృదయం కలిగిన వారంగా ఉన్నట్లయితే, మీరు ఎన్ని కార్యములు చేసినా మీకు రెస్పాండ్ కాని వారంగా ఉన్నట్లయితే, ఈ ఉదయకాలమందు మీరు మాతో మాట్లాడి మా హృదయములను మార్చవలసిందిగా కోరుతూ క్రీస్తు యేసు పరిశుద్ధ నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు. Welcome to the meditation. So here we are in chapter 11 of Exodus. ఇందులో 3 వచనాలు ధ్యానం చేశాము. దేవుడు ఎంతో భారమైనటువంటి తెగుళ్లను వారి మీదకి రప్పిస్తున్నా కూడా ఫారో మాత్రం ఎలాగునూ చలించటం లేదు. ఫిలిష్తీయుల దగ్గర మందసం ఉన్నప్పుడు వారికి దేవుడు రహస్య స్థలములలో గడ్డలు కలిగించినప్పుడు దేవుని యొక్క మందసం ఉండటాన్ని బట్టే మనకి ఈ విధమైనటువంటి గడ్డల రోగం వచ్చింది కాబట్టి మనల్ని మన ప్రజల్ని యెహోవా చంపకుండునట్లు ఈ మందసాన్ని పంపివేయాలి అని నిర్ణయించుకొని వారు పంపించేశారు. అయినప్పటికీ ఇక్కడ మనం చూస్తే if we look at Pharaoh, ఫిలిష్తీయులకున్న జ్ఞానం కూడా లేనట్లుగా కనిపిస్తుంది. 4వ వచనం నుంచి ఈరోజు మనం ధ్యానం చేయాల్సింది కదా. Hope you are all following the meditations every day. యెహోవా ప్రజల ఎడల ఐగుప్తీయులకు కటాక్షం కలుగజేశాను అని ఇది ఒక హిస్టారికల్ ఇంటర్సెక్షన్ని లేదంటే ఇన్సర్షన్ని మోసెస్ చేస్తున్నట్లుగా చదువుకున్నాం కదా. 4వ వచనం, మోషే ఫరోతో ఇట్లనెను, యెహోవా సెలవిచ్చినదేమనగా, మధ్యరాత్రి నేను ఐగుప్తు దేశంలోనికి బయలు వెళ్ళెదను. అప్పుడు సింహాసనం మీద కూర్చున్న ఫరో తొలి పిల్ల మొదలుకొని తిరుగలి విసురు దాసి తొలి పిల్ల వరకు ఐగుప్తు దేశమందలి తొలి పిల్లలందరినీ అందరూ చచ్చెదరు. జంతువులలోనూ తొలి పిల్లలన్నీ చచ్చును. అప్పుడు ఐగుప్తు దేశమందంతటా మహాఘోష పుట్టును. అట్టి ఘోష అంతకుముందు పుట్టలేదు, అట్టిది ఇక మీదట పుట్టదు అని దేవుడు ఫారో చేత ఈ విధంగా చెప్పిస్తూ ఉన్నాడు. So this is the final warning to Pharaoh. Specific టైమింగ్ని, ఈ plague 10 or the last plague వచ్చే స్పెసిఫిక్ టైమింగ్ మధ్యరాత్రి అని చెప్తున్నాడు. సో మధ్యరాత్రి, ఈ రాత్రి అంటే ఐగుప్తీయులకు చాలా భయం. వారి యొక్క వారి యొక్క గ్రంథాల ప్రకారంగానో లేకపోతే వారికి ఉన్న నమ్మకాలు ఏంటంటే వీరి యొక్క సూర్య భగవానుడు, they call him Ra, Amon Ra అని పిలుస్తారు కదా, ఏమన్ రా. ఈ రా గాడ్ పాతాళంలోనికి వెళ్ళిపోతాడట. రాత్రిపూట పాతాళంలోనికి వెళ్ళిపోతాడు ఈ రా గాడ్. వెళ్ళిపోయినప్పుడు ఈజిప్షియన్స్ని ప్రొటెక్ట్ చేయలేడు అనేది వారి యొక్క నమ్మకం. కానీ చూడండి, దేవుడు మనలను ఎంత ఆశ్చర్యకరంగా తన వెలుగులోనికి పిలుచుకున్నాడు. మనల్ని సృష్టించటం ఒక ఆశ్చర్యం, మనల్ని తన యొక్క వెలుగులోనికి పిలుచుకోవడం కూడా ఆశ్చర్యమే. అందుకే కీర్తనకారుడు అంటాడు, నీవు నన్ను కలుగజేసిన విధమును చూడగా భయము ఆశ్చర్యము నాకు పుట్టుచున్నవి, అందును బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను అంటాడు 139వ కీర్తనలో. సో ఎంత ఆశ్చర్యకరంగా మనలను తన వెలుగులోనికి పీల్చుకున్నాడు. ఇంకా ఈ ఈజిప్షియన్స్ని ప్రొటెక్ట్ చేయడానికి రాత్రిపూట తమ దేవుడు పాతాళంలోనికి వెళ్ళిపోతాడు, ప్రొటెక్ట్ చేయలేడు అని వారు నమ్ముతూ ఉంటే, మన దేవుడు మనకేమి అష్యూరెన్స్ ఇస్తున్నాడు అంటే 121వ కీర్తనలో 4వ వచనం చెప్తుంది, ఇజ్రాయేలును కాపాడువాడు కునుకడు నిద్రపోడు అని. So see the difference or the distinction between the true God Jehovah and the false gods Egyptians are worshipping. మన దేవుడు మనకు చెప్తున్నాడు, మనలను కాపాడటానికి కునుకడు నిద్రపోడు అని. ఆయన నిజమైన దేవుడు. రాత్రి అంటే వీరికి భయం, అందుకే మధ్యరాత్రి నేను ఐగుప్తు దేశంలోనికి బయలు వెళ్తాను అని అంటున్నాడు. సో అప్పుడు సింహాసనం మీద కూర్చున్న ఫరో దగ్గర నుంచి తిరగలి వేసుడు దాసి కుటుంబంలో తొలి పిల్లలందరూ కూడా మరణిస్తారు. This is touching the first born of all the people or all the families in Egypt. ఇది ఏంటంటే this plague, ఈ ప్లేగ్, ఈ తెగులు దేనిని మనకు ఫోర్ షాడో చేస్తుందంటే, this foreshadows the final victory of the Lord over Satan. సాతాను తలను చితకగొట్టడానికి యేసు క్రీస్తు ప్రభువు వచ్చి తన రక్తమును మన కొరకు చిందిస్తాడు అనే దానికి సాదృశ్యంగా ఈ 10వ తెగుల్ని రప్పించాడు. అనగా ఈ ఐగుప్తు దేశపు తొలి పిల్లలందరూ మరణించిన తర్వాత వారు పస్కాని ఆచరిస్తారు. ఈ పస్కా పండుగలో వారు ఒక గొర్రెపిల్లను వధించి దాని రక్తాన్ని వారి గడప కమ్మలకు రాసుకుంటారు. So that is the resemblance of the Christ Jesus who is gonna come into the world. తన కుమారుడైన యేసు క్రీస్తు గొర్రెపిల్లగా ఈ లోకంలోనికి వస్తారు అనే దానిని సాదృశ్యంగా తెలియజేయటానికి వీరికి ఒక ఆచారమును నెక్స్ట్ చాప్టర్లో మనం ధ్యానం చేస్తాము. అది తీసుకొని ఈ ఆచారాన్ని దేవుడు పెట్టి ఉన్నాడు.
So the first born of the Egyptians will die that night, but the first born of the Israelites will be saved. దేవుని బిడ్డలైన వారిని దేవుడు రక్షిస్తాడు. If we come into the shade of the Lord, దేవుని యొక్క నీడలోనికి మనం వస్తే ఆయన మనకు ఆశ్రయదుర్గంగా ఉంటారు. ఆయన మనకు ఎత్తైన కోటగా ఉంటారు. మనం దాగు చోటుగా ఆయన ఉంటారు. So we have to come under the shade of the Lord. దేవుని యొద్దకు మనం వచ్చినట్లయితే ఆయన ఇజ్రాయేలీలను గోషెను ప్రాంతంలో ఉంచి ఏ విధంగా ఈ 10వ తెగులు నుంచి కాపాడారో అలాగూ అన్ని సందర్భాలలో కూడా ఆయన మనలను కాపాడేవానిగా ఉంటారు అని తెలియజేస్తుంది దైవవాక్యం. 6వ వచనం, there will be an outcry, మహాఘోష. ఇది వారి యొక్క ఫాల్స్ గాడ్స్ ఉన్నారు కదా, they are shouting unto their false gods. ఈ ఘోష ఏంటంటే వారి దేవతలకు దేవుళ్లకు వారు మొరపెట్టుకుంటూ ఉన్నారు. ఏంటి, మమ్మల్ని ఎందుకు ఇలా చేశావు అని. They thought that they had power over life and death, these false gods. ఈ ఫాల్స్ గాడ్స్కి మరణం పైన జీవం పైన అధికారం ఉంటుందని చెప్పుకునే ఈ ఐగుప్తీయులు ఘోష పెడుతూ ఉంటారు. Even we see in the book of Kings, రాజుల గ్రంథంలో మనం చదువుకున్నప్పుడు ఏలియాకును ఆ బయలు ప్రవక్తలకును మధ్యన ఒక ఛాలెంజ్. ఆ ఛాలెంజ్ కర్మెల్ పర్వతం మీద జరిగినప్పుడు ఈ బయలు ప్రవక్తలందరూ కూడా బయలుకి ప్రార్థన చేస్తున్నారు. వారు శస్త్రములతో వారి యొక్క శరీరాలను వారు గాయపరుచుకుంటున్నారు. They were cutting their fleshes. వారి శరీరాలని కోసేసుకొని వారు వారి దేవుడైన ఫాల్స్ గాడ్ బయలుకు ప్రార్థిస్తున్నారు. కానీ రాలేదు కదా, ఎందుకంటే he is a non existing god, it's a creation. మనుష్యులు తయారు చేసుకున్న దేవుడు కాబట్టి ఆ దేవుడు వారిని రక్షించడానికి రాలేదు. ఇక్కడ కూడా ఐగుప్తు దేశంలో వారి ఫాల్స్ గాడ్స్ వారిని రక్షించడానికి ఎందుకు రాలేరు అంటే వారు non existing gods. They are no more gods or they are not gods at all. వారు అసలు దేవుళ్ళు దేవతలు కానే కారు. అందుకే ఇక్కడ దేవుడు ముందుగానే హెచ్చరిస్తున్నాడు, this is going to be the most terrible plague among the 10 plagues. 10 తెగుళ్లలో అత్యంత భయంకరమైన తెగులు ఇది. ఇది మోస్ట్ ఫియర్సమ్ ప్లేగ్ ఇది. అందుకని ఇటువంటి ఘోషను తప్పించుకోవాలి అంటే ఫారో దేవుని యొక్క మాటను వినాల్సి ఉంటుంది. కానీ వినడు అని మనం తర్వాత వచనాలలో చదువుకుంటాం. 6వ వచనం, అప్పుడు మహాఘోష పుడుతుంది, అటువంటిది ఇంకా ఇక మీదట పుట్టదు. కానీ 7వ వచనం చూడండి, యెహోవా ఐగుప్తీయులను ఇజ్రాయేలీయులను వేరుపరచును అని మీకు తెలియబడునట్లు మనుష్యుల మీద కానీ జంతువుల మీద కానీ ఇజ్రాయేలీయులలో ఎవరి మీదనైనను ఒక కుక్కయు తన నాలుక ఆడించదు. ఒక కుక్క కూడా గోషన్లో, అంటే ఏదైనా ఒక ట్రబుల్ వచ్చినప్పుడు కుక్కలు ఏడుస్తూ ఉంటాయి. ఏమైనా డెత్స్ ఉన్నప్పుడు కానీ మనం అనుకుంటూ ఉంటాం కుక్కలు ఏడుస్తున్నాయంటే ఏదో మొత్తానికి జరగబోతోంది అని ఇంకా ఏవేవో చెప్తూ ఉంటారు. Maybe this is not true, but ఏదైనా ఒక డిస్టర్బెన్స్ ఉన్నప్పుడు యానిమల్స్ తప్పకుండా రెస్పాండ్ అవుతాయి. ఎర్త్ క్వేక్స్ వచ్చే ముందు యానిమల్స్కి ముందుగా తెలుస్తుంది అని చాలామంది చెప్తూ ఉంటారు. Maybe it is true, we don't know exactly. కానీ ఇక్కడ చూడండి, గోషెను ప్రాంతంలో మాత్రం ఒక్క కుక్క కూడా ఏడవదు, తన నాలుక ఆడించదంటే ఒక కుక్క కూడా ఏడవనే ఏడవదు అని. అంటే మనుషుల మీద జంతువుల మీద ఐగుప్తు ప్రాంతంలో ఉన్న మనుషులు, ఐగుప్తు ప్రాంతంలో ఉన్న జంతువుల యొక్క తొలి పిల్లలన్నీ కూడా చచ్చిపోతాయి. కానీ ఐగుప్తు దేశంలో ఉన్న మనుషుల మీద కానీ జంతువుల మీద కానీ ఇశ్రాయేలీలలో ఎవరి మీద కూడా ఎటువంటి తెగులు రానే రాదు. ఐగుప్తీయులకు ఒక దేవుడు ఉన్నాడు. ఆ దేవుడి పేరు ఏంటంటే ఆనుబిస్. ఆనుబిస్ అనే ఈ దేవుడు ఎలా ఉంటాడంటే కుక్క ఆకారంలో ఉంటాడు. He resembles dog. So వీరి యొక్క నమ్మకం ఏంటంటే వీరి రాజుల యొక్క మమ్మీస్ ఉంటాయి కదా, మమ్మీస్ అనగా శవాలు, embalmed bodies of the kings, వారు పిరమిడ్స్లో పెడుతూ ఉంటారే, అటువంటి ఆ మమ్మీస్ని, రాజుల యొక్క మమ్మీస్ని రాత్రిపూట ఈవిల్ ఫోర్సెస్కి వ్యతిరేకంగా, లేదంటే ఈవిల్ ఫోర్సెస్ నుంచి కాపాడే దేవుడే అనుబిస్ అనే ఈ దేవుడు అని వారు నమ్ముతూ ఉంటారు. సో మరి అందుకనే బహుశా దేవుడు ఇక్కడ ఒక కుక్క కూడా తన నాలుక ఆడించదు అని చెప్తున్నాడు. So even the God who they believe, dog, the one who resembles dog, who protects the mummies of the kings, is not able to do anything that night. ఆ రోజు ఏమి కూడా చేయలేని అశక్తునిగా ఉంటాడు, శక్తి లేని వానిగా ఉంటాడు అని చెప్పడానికే ఒక కుక్క కూడా తన నాలుక ఆడించదు అని చెప్తున్నాడు. అప్పుడు నీ సేవకులైన వీరందరూ నా యొద్దకు వచ్చి నాకు నమస్కారం చేసి, నీవును నిన్ను ఆశ్రయించి ఉన్న ఈ ప్రజలందరూ బయలు వెళ్ళుడని చెప్పుదురు.
ఇప్పుడు ఫారోకి ఒక స్ట్రైకింగ్ న్యూస్ని చెప్తూ ఉన్నాడు. ఈ ఫారో స్టన్ అయిపోయి ఉంటాడు బహుశా. ఎందుకంటే ఐగుప్తు దేశంలో ఒక మాట, ఇది గ్రీక్లో ఉన్నటువంటి మాట, ప్రోస్కోనియో అని అంటాం. ప్రోస్కోనియో అంటే ఒక వ్యక్తి ఎదుట ప్రాస్ట్రేట్ అయిపోయి, సాగిలపడి, క్రింద పడిపోయి నమస్కరిస్తూ వర్షిప్ చేస్తూ ఆ మనిషిని, అనగా ఎస్పెషల్లీ ఫారోస్ని వారు ఏ విధంగా ట్రీట్ చేసేవారంటే వారిని దైవాంశ సంభూతులుగా వారు పరిగణిస్తూ వారి దగ్గరికి వచ్చి ఇలా బోర్లా పడిపోయి వారి యొక్క చేతిని తీసుకొని తర్వాత వారి కాళ్లను, వారి గార్మెంట్స్ని, వారి వస్త్రాలను ముట్టుకొని వాటిని ముద్దు పెట్టుకుంటూ ఉంటారు. They kiss the garments and the feet and the hands of the Pharaohs. So ఇలాగా వర్షిప్ చేసేటువంటి ఈ ఐగుప్తీయులు ఏం చేస్తారు? They will prostrate unto me. నాకు తనకు మాత్రమే నమస్కారం చేసే తన సేవకులు మోషేకి నమస్కరిస్తారు అనే మాట విని ఫారో స్టన్ అయిపోయి ఉంటాడు. ఎందుకంటే దేవుని యొక్క కార్యం ఇలా ఉంటుంది. ఫిలదెల్ఫియా సంఘానికి రాస్తూ ప్రకటన గ్రంథం 3:9లో చెప్తాడు. ఫిలదెల్ఫియా చర్చికి చెప్తూ, సాతాను సమాజపు వారు నీ పాదముల ఎదుట నమస్కరించెదరు అని రాయబడి ఉంటుంది. అక్కడ సాతాను సమాజపు వారు నీ పాదముల ఎదుట నమస్కరిస్తారు. సో ఈ విధంగా దేవుడు ఫారోకి నమస్కారం చేసే తన సేవకులందరూ కూడా మోషేకి నమస్కారం చేసేవారినిగా చేస్తారు అని ముందుగానే సెలవిస్తూ ఉన్నాడు. ఆ తర్వాత నిన్ను ఆశ్రయించిన ప్రజలు, నీవును నిన్ను ఆశ్రయించి ఉన్న ఈ ప్రజలందరూ బయలువెల్లుడి అని చెప్పుదురు. మీరు ప్లీజ్ ప్లీజ్ గో అవుట్, వెళ్ళిపోండి మీరు అని మమ్మల్ని బ్రతిమలాడతారు. ఆ తర్వాత నేను వెళ్ళుదును అనెను. మోషే ఇలాగు చెప్పి ఫరో యొద్ద నుండి అత్యాగ్రహంతో వెళ్ళిపోయెను. He leaves the court of Pharaoh in hot anger. దీనిని ఏమంటామంటే మనం రైచస్ ఇండిగ్నేషన్ అని అంటాము. రైచస్ ఇండిగ్నేషన్, నీతితో కూడినటువంటి ఆగ్రహం. ఎందుకు మోషేకి ఎంత కోపం వచ్చింది అంటే తొమ్మిది ఆ మహత్కార్యాలను దేవుడు చేశాడు. 9 ప్లేగ్స్ని రప్పించాడు. ప్రతి ప్లేగ్ వచ్చినప్పుడు కూడా దేవుని వేడుకోమని అడిగినప్పుడు తాను వెళ్ళి దేవునిని వేడుకోవడాన్ని బట్టి ఐగుప్తు దేశం నుంచి ఆ తెగుళ్లను దేవుడు తీసివేశాడన్న సంగతి తెలుసు. ఇంకా ఇప్పుడు రాబోయే ఈ తెగుల్లో తన కుటుంబం కూడా ఎఫెక్ట్ అవుతుంది. ఎంత కఠినమైన హృదయం చూడండి. తన జ్యేష్ఠ కుమారుడు కూడా చనిపోతాడు అన్న సంగతి తెలిసి తన దేశంలో, ఎందుకంటే మోషే చెప్పిన ప్రతి తెగులు అదే విధంగా వచ్చింది. Even he announced the time when the plague comes. అలాగ తెగులు వచ్చే సమయాన్ని కూడా ప్రకటించినప్పుడు వచ్చింది కదా, వచ్చినప్పుడు అలాగూ నెక్స్ట్ ప్లేగ్ కూడా తన మీదకి వస్తుందన్న సంగతి ఇప్పుడు అర్థం చేసుకొని మూర్ఖతను విడిచిపెట్టాల్సి ఉంటుంది. అటువంటి మూర్ఖత్వం వలన తన ప్రజల యొక్క జ్యేష్ఠ సంతానాన్ని పోగొట్టుకుంటాడు. ఎందుకు? Why not he accept what the Lord God says? ఇది జరగక ముందే దేవుని యొక్క బిడ్డలను పంపించేయొచ్చు కదా అని ఫారో యొక్క ఉద్దేశం. కానీ ఈ విధంగా చేయడానికి ఫారో ఎందుకు ఒప్పుకోవడం లేదు అనేదే మోషే యొక్క కోపానికి కారణం. అత్యాగ్రహంతో వెళ్ళిపోయాడు. 9వ వచనం, అప్పుడు యెహోవా ఐగుప్తు దేశంలో నా మహత్కార్యములు విస్తారమగునట్లు ఫరో మీ మాట వినడని మోషేతో చెప్పాడు. సో ఇక్కడ మనం చూస్తున్నటువంటిది ఈ ఫారో యొక్క ఉద్దేశాన్ని, అనగా తన యొక్క హృదయ కాఠిన్యమును ఎరిగిన దేవుడు ముందుగానే తెలియజేస్తున్నాడు, మీ మాట వినడు, he will not listen. మూర్ఖుడు ఎలా వింటాడు? జ్ఞానవంతుడైతే వింటాడు, కానీ మూర్ఖత్వంలో ఉన్నవారు దేవుని మాటను ఏ విధంగా వింటారు? సో ఈ దేవుని యొక్క మహత్కార్యములు విస్తారమగునట్లు అంటే ఇక్కడ ఒక మనం చూస్తున్నాము, దేవుని యొక్క ఆధిపత్యాన్ని గురించి తెలియపరుస్తుంది. నిజమైన దేవుని యొక్క ఆధిపత్యం ఎవరి మీద? ఈ false gods, Egyptian false gods మీద నిజ దేవుని ఆధిపత్యాన్ని తెలియజేస్తుంది ఈ వచనం. చివరి వచనం, మోషే అహరోన్లు ఫరో ఎదుట ఈ మహత్కార్యములను చేసిరి. అంటే now Moses is concluding, summarizing the 9 plagues that the Lord performed in the land of Egypt. ఐగుప్తు దేశంలో దేవుడు చేసిన 9 అద్భుతాలను లేదంటే మహత్కార్యములను గురించి మాట్లాడుతూ సమప్ చేస్తున్నాడు. అయినను ఫరో హృదయమును కఠినపరపగా అతడు ఆ దేశంలో నుండి ఇశ్రాయేలీయులను పోనీయడాయను. God's sovereignty and Pharaoh's persistent stubbornness is seen in this verse. ఇక్కడ ఒక ఫైనల్ డెక్లరేషన్ చేస్తూ ఉన్నాడు. ఈ 9 ప్లేగ్స్కి సంబంధించినటువంటి ఫైనల్ డెక్లరేషన్. ఆ దేవుని యొక్క ఆధిపత్యము నిరూపించబడుతుంది ఇక్కడ. ఫరో హృదయం కఠినపరిచినప్పుడు వీరిని పోనివ్వడు అనే సంగతి మనం చదువుకుంటున్నాం. ఇన్ని కార్యములను దేవుడు చేసినా కూడా వారి ఎదుట ఇన్ని తెగుళ్లను రప్పించి ఆ తెగుళ్లను మరలా తీసివేసినటువంటి దేవుని ఏమాత్రమును కూడా వీరు గౌరవించలేని పరిస్థితులలో ఫారో ఉన్నాడు. రాబోయే కాలంలో జరగబోయేటువంటి సంగతులను కూడా రెవల్యూషన్లో చెప్తూ ఉన్నప్పుడు, అంటే కఠిన హృదయాన్ని గురించి మాట్లాడుకుంటున్నప్పుడు, we have to also look at Revelation chapter 16. ఏడు దూతలు ఉన్నారు. వారు మీరు పోయి దేవుని కోపంతో నిండిన ఆ 7 పాత్రలను భూమి మీద కుమ్మరించుడని ఆలయంలో ఒక గొప్ప స్వరం ఆ ఏడుగురు దూతలతో చెప్పగా వింటిని అని 16:1 చెప్తుంది. ఇందులో ఏడు పాత్రలు భూమి మీద కుమ్మరించడానికి వచ్చినప్పుడు, మొట్టమొదటి పాత్రను కృమ్మరించినప్పుడు మనుషులందరికీ, the dwellers of the earth, ఈ భూలోక వాసుల మీదకి చెడ్డ పుండు, బాధాకరమైన చెడ్డ పుండు పుట్టింది. రెండవ దూత పాత్రను సముద్రంలో కుమ్మరింపగా సముద్రం పీనుగ రక్తం వంటిదాయను, సముద్రంలో జంతువులన్నీ చనిపోయాయి. మూడవ దూత పాత్రను నదులలోను జలధారలలోను కుమ్మరింపగా రక్తమయ్యింది. ఆ తర్వాత నాలుగవ దూత, 8వ వచనం, నాలుగవ దూత తన పాత్రను సూర్యుని మీద కుమ్మరింపగా మనుషులను అగ్నితో కాల్చుటకు సూర్యునికి అధికారం ఇవ్వబడింది. అయితే ఇక్కడ మనకు రాయబడి ఉన్న మాట ఏంటంటే, కాగా మనుష్యులు తీవ్రమైన వేడిమితో కాలిపోయి ఈ తెగుళ్ల మీద మీద అధికారం గల దేవుని నామమును దూషించిరి గాని ఆయనను మహింపరచునట్లు వారు మారు మనస్సు పొందినవారు కారు. అదేవిధంగా ఐదవ దూత పాత్రను క్రూర మృగం యొక్క సింహాసనం మీద కుమ్మరింపగా వారికి చీకటి కమ్మింది, దాని రాజ్యం అంతా కూడా చీకటి కమ్మింది. అప్పుడు కూడా చూడండి వీరి యొక్క రెస్పాన్స్, తమకు కలిగిన వేదనను బట్టి పుండ్లను బట్టి, అనగా మొదటి పాత్ర అప్పుడు వచ్చిన పుండ్లు, ఇప్పుడు వస్తున్న వేదనలు, ఈ చీకటి, ఇదంతా చూసి పరలోకమందున్న దేవుని దూషిస్తున్నారు కానీ తమ క్రియలను మాని వారు మారు మనస్సు పొందిన వారు కారు. ఇలాగూ ఆ ఏడుగురు దూతలు వారి యొక్క పాత్రలను కృమ్మరించినప్పుడు వారు, అనగా the dwellers of the earth, అప్పుడు ఉన్న భూనివాసులు పరలోకమందున్న దేవుణ్ణి దూషిస్తున్నారు కానీ మారు మనస్సు పొందలేదు. 21వ వచనంలో కూడా చెప్పబడుతూ ఉంది, ఇది ఏడవ దూత పాత్రను వాయుమండలం మీద కుమ్మరించినప్పుడు ప్రతి ద్వీపం పారిపోయింది, పర్వతం కనబడకపోయింది, 5 మణుగుల బరువు గల పెద్ద వడగండ్లు ఆకాశం నుండి మనుష్యుల మీద పడినప్పుడు ఆ వడగండ్ల దెబ్బ మిక్కిలి గొప్పదైనందున మనుష్యులు ఆ దెబ్బను బట్టి దేవుని దూషించిరి. ఈ విధంగా 7 ఉగ్రత పాత్రలు వారి మీద కుమ్మరించబడినా కూడా వారు మారు మనస్సు పొందలేదు, తమ క్రియలను మానలేదు. అలాగే ఫారో కూడా 9 తెగుళ్లను దేవుడు ఐగుప్తు దేశం మీదకి రప్పించినా కూడా తన క్రియలను మానలేదు, మారు మనస్సు పొందలేదు, ఇంకా తన హృదయమును కఠినపరుచుకున్నాడు. ఈ ఉదయకాలమందు దేవుడు మనలను కూడా హెచ్చరిస్తూ ఉన్నాడు. ఎన్ని మార్లు నీకు నేను చెప్తూ ఉన్నాను, నీవు మాత్రం రెస్పాండ్ అవ్వడం లేదు. ఇలాగు గనక నీవు రెస్పాండ్ అవ్వకపోతే జరిగేటువంటి సంగతి ఏంటి అనేది దేవుడు ముందుగానే తెలియజేస్తూ ఉన్నాడు. అలాగూ ఒక గొప్ప తెగులును రప్పించబోతున్నాడు అన్న సంగతి ఇక్కడ మనం చదువుకుంటున్నాము. అలాగూ మన జీవితంలో అన్ఎక్స్పెక్టెడ్ థింగ్స్, లేదంటే మనకు వ్యతిరేకమైనటువంటి కార్యములు రాకముందే, జరగకముందే మనం చేయవలసింది ఏంటంటే దేవుని యొక్క సన్నిధిలోనికి మనం వెళ్ళాలి. ఎందుకంటే మత్తయి సువార్త 3వ అధ్యాయం చెప్తుంది, 10వ వచనం, ఇప్పుడే గొడ్డలి చెట్ల వేరున ఉంచబడి ఉన్నది కనుక మంచి ఫలం ఫలింపని ప్రతి చెట్టును నరకబడి అగ్నిలో వేయబడును, అగ్నిలో వేయబడును. అందుకని మారు మనస్సు పొందాలి అని యోహాను, జాన్ the Baptist తెలియజేస్తున్నాడు. ఇప్పుడే గొడ్డలి చెట్ల వేరున ఉంచబడింది. ఫారో యొక్క మెడ మీద కత్తి పెట్టబడినట్లుగా ఈ ఉదయకాలమందు ఎన్ని మార్లు చెప్పినా నీవు మాత్రం దేవునికి సబ్మిట్ చేసుకోలేకపోతే దేవుడు చెప్తూ ఉన్నాడు, గొడ్డలి చెట్ల వేరున ఉంచబడింది, మంచి ఫలం ఫలింపని ప్రతి చెట్టు నరకబడి అగ్నిలో వేయబడుతుంది. ఒకసారి కనుక ఇది జరిగితే మనం ఎక్కడికి వెళ్తాం? దేవుని రాజ్యానికి వెళ్దాం. ఆరని అగ్ని ఉండేటువంటి నిత్య నరకంలోనికి వెళ్తాం. కనుక దేవుని యొక్క మాటకు రెస్పాండ్ అవుదాం, దేవుని మనం నమ్ముకుందాం, ఆయన యొక్క మాట ప్రకారంగా జీవిద్దాం. అందుకు దేవుడు మనకు సహాయం చేయనుగాక. ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడా, మా ప్రియ ప్రభువా, మా రక్షక, ఎన్ని మార్లు హెచ్చరించినా కూడా ఫారో మీ మాట వినట్లేదు. అలాగే రాబోయే కాలంలో the dwellers of the earth, భూనివాసుల మీదకి 7 ఉగ్రత పాత్రలు కుమ్మరించబడినా కూడా వారు తమ క్రియలను మాని మారు మనస్సు పొందలేదు అనే విషయాన్ని చదువుకుంటున్నాం. అటువంటి కఠినమైన హృదయం కలిగిన మా ప్రియులలో ఎవరైనా ఉన్నట్లయితే వారిని ఉదయకాలమందు మీరు దర్శించి ప్రభువా, మీ మాటకు లోబడేవారుగా ఉండునట్లు కృప చూపించండి. గొడ్డలి చెట్లవేరున ఉంచబడింది, ఫలింపని ప్రతి చెట్టు కూడా నరకబడి అగ్నిలో వేయబడుతుంది అని మీ వాక్యం చెప్తోంది. కనుక అటువంటి పరిస్థితిని మేము తెచ్చుకోకుండా సమయం ఉండగానే మీకు మేము నాయన మమ్మలను సమర్పించుకొనున్నట్లుగా కృప దయచేయమని క్రీస్తు యేసు పరిశుద్ధ నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. దేవుని నామానికి స్తోత్రం. అందరికీ వందనాలు. మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ నిత్య సహవాసం మీ అందరికీ తోడుగా ఉండి ఆయన మాటలకు రెస్పాండ్ అయ్యే వారిగా జీవించుటకు కృప చూపించునుగాక. ఆమేన్.